మీరే ఆయన చెప్పండి, ఏం అడుక్కుంటావో అడుక్కో.
చెప్పడానికి ఏం లేదు. అందరికీ నమస్కారం అండి. ఇది యాక్చువల్గా యోగి భాయ్ నాకు చాలా చిన్నగా చేద్దామని చెప్పాడు. నాకు ఒక 2 మంత్స్ బ్యాక్ ఎప్పుడు కనిపించి, భయ్ మనం ఒక చిన్న చేద్దామని చెప్పారు. చిన్నదే కదా అని చెప్పి నేను ఒప్పుకున్నా, తక్కువ డబ్బులు ఇచ్చారు కూడా.
ఇది కావాలి మాకు వైరల్ అవ్వడానికి.
తర్వాత తెలిసింది, ఓహో మనం ఓటీటీ ఫిల్మ్ చేస్తున్నాం, ఆ తక్కువ డబ్బులు ఒప్పుకున్నామా అని చెప్పి. ఆయన నాకు చాలా ఇష్టమైన వ్యక్తి అండి యోగి గారు. ఆయన నాకు చాలా ఫ్రీడమ్ ఇస్తారు, నన్ను బాగా నమ్ముతారు కూడా. అంటే మ్యూజిక్లో కబీర్ని ఎలా నమ్ముతారో విజువల్ వైపు నుంచి నన్ను అంత బాగా నమ్ముతారు. సో
ఇది ఎలా ఉందంటే ఒక దెబ్బ కొట్టి నొప్పి పుట్టట్లేదు కదా అని అన్నట్టు.
బ్యాలెన్స్ చేయకపోతే ఎలా? అందుకు ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు యోగి గారికి చాలా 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 thanks. Next నేను చెప్పాల్సింది మా నాగేష్ గారి కోసం. నాగేష్ గారు మొదలు నేను నమ్మలేదు, ఈ కుర్రల్లో ఉన్నాడు ఏం చేస్తాడు ఏం చేస్తాడని చెప్పారండి యోగి గారికి. కానీ తర్వాత వర్క్ అయిన తర్వాత ఆయన నాకు నేను మీకు ఫ్యాన్ అయ్యానని చెప్పారు. Thanks అని మీరు తర్వాత నన్ను నమ్మినందుకు ఈ అవకాశం నాకు ఇచ్చిన వెరీ వెరీ thanks. ఇంకోటి ఆటా సందీప్ గారు వస్తున్నారు ఎక్కడైనా, ఆయనకి నాకు చాలా అనుబంధం ఉంది. ఆయన నేను కలిసి ఒకటి చేశాను అనమాట చిరంజీవి గారి బర్త్డేకి, కోడికూర చిల్లి గారు అని చెప్పి ఒక సాంగ్. ఆయన వస్తే ఆయనతో లేదు. Thank you. ఎవరన్నా మర్చిపోతే సారీ, ఏమనుకోవద్దు.
Thank you అండి. అయితే పేమెంట్ మాట్లాడదాం, సగం నాకు సగం మీకు.
నాకు నెక్స్ట్ దానికి చిన్నదైనా సరే ఎక్కువ డబ్బులే చెప్తా.
పోన్లేండి, ఫ్రస్ట్రేషన్ తో ఉన్నట్టున్నారు. It's okay. Thank you Nani గారు, thank you so much. Next Kabir Rafi గారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం and good morning to all of you and thanks for coming here. भाई बाद में बात करेंगे. So this is kind of నాకు హోమ్ ఫ్రాంచైజీయే, ఎందుకంటే గ్యాంగ్ రేప్ 1, గ్యాంగ్ రేప్ 2 నేనే చేశాను, అంటే మ్యూజిక్ చేశాను. So it's like a home franchise for me. And third పార్ట్కి చేయడం కూడా చాలా ఎంజాయ్ చేశాను. లైక్ గ్యాంగ్ రేప్ 1 అనేది 2015లో మేము చేసాం. అప్పుడు కొత్తగా ఇది కాన్సెప్ట్. అప్పుడు యోగి గారు నాకు ఒక డైరెక్టర్గా వచ్చి ఇప్పుడు లైఫ్ లాంగ్ ఒక ఫ్రెండ్గా మారారు. So that's one thing. And Noxious Nag గారు, thank you so much for believing in me. He is also very good friend from long time. And <clears throat> దీనికి మ్యూజిక్ చేయడం I really enjoy, because నేను యాక్చువల్గా ఒక బ్రేక్ తర్వాత మళ్ళీ ఒక తెలుగులో వచ్చి స్టార్ట్ చేశాను వర్క్ చేయడం. ఎందుకంటే ఇంతకుముందు కన్నడలో షుగర్ ఫ్యాక్టరీ మూవీ చేసి ఒక మూవీ, ఇంకొక మూవీ లవ్ అగైన్ అని తెలుగులో రెడీ టు రిలీజ్ అది చేశాను. అండ్ గ్యాంగ్ రేపు అనేది ఇంకా గ్యాంగ్ రేప్ 3 చాలా అంటే we have done lot of innovations మ్యూజిక్లో అండ్ సౌండ్ ఎఫెక్ట్స్ కూడా, షఫీ ఎఫెక్ట్స్ అండ్ అన్ని కలిసి లైక్ that sound design అనేది, మ్యూజిక్ డిజైన్ అనేది మేము చాలా బాగా ఇచ్చాం. And I'm really satisfied and director is satisfied, producer satisfied. So అలా అనమాట. అండ్ పర్ఫార్మెన్సెస్ చాలా బాగున్నాయి. జంగా క్యారెక్టర్ పర్ఫార్మెన్స్ సందీప్ గారిది అండ్ ప్రీతి గారు, she is also friend for me from 10 years. So తను కూడా చాలా బాగా, అండ్ తన పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. అంటే ఫీమేల్ ఓరియంటెడ్ సబ్జెక్ట్ కాబట్టి తన performance is very important in the movie. So అది చాలా బాగా వచ్చింది. ఈ పర్ఫార్మెన్సెస్ అండ్ డైరెక్టర్స్ విజన్ ఇదంతా ఇదంతా ఇన్స్పైర్ చేస్తేనే నేను మ్యూజిక్ అంతా మంచిగా చేయగలుగుతా. So this are just trailer. So full movie చూడండి, మీకు అర్థమవుద్ది ఏముందో అందులోని. And all the best to the whole team including me. Thank you so much. Thank you anchor గారు.
Thank you Kabir Rafi గారు, thank you so much. Background score అదరగొట్టారు and all the best మీకు కూడా. Please have a seats. Next అసలు ఈ ఆ గ్యాంగ్ రేపుకి కర్త కర్మ క్రియ, ఆయన దాన్ని మొదలు పెట్టి అంచెలంచెలుగా ఇప్పుడు 3 వరకు వచ్చారు ఫ్రాంచైజ్. నెక్స్ట్ ఇది ఎంతవరకు ఉంటుందో నాకు కూడా ఐడియా లేదు. అండ్ మధ్యలో లవ్ you two అని వండర్ఫుల్ ఫిలిం చేశారు. అండ్ నాకు ఎప్పుడు చాలా ఇష్టమైన డైరెక్టర్, ఒక యూనిక్ కాన్సెప్ట్ తో ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్, అందరికీ అర్థమయ్యేలాగా ఒక మంచి ఫిలిమ్స్ ని మన ముందుకు తీసుకొస్తారు మా writer and director Yogi Kumar గారు. Please welcome on to stage. And అలానే ఈ ఆ గ్యాంగ్ రేపు ఫ్రాంచైజెస్ ని నమ్మి ఈ ఫిలిం మీద పెడితే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి అండ్ మంచి క్యారెక్టర్ కూడా చేశారు మా ప్రొడ్యూసర్ నాట్సియస్ max speaker. Please welcome on to stage. So ముందుగా మా డైరెక్టర్ యోగి గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్.
అంత రిక్వెస్ట్ ఎందుకంటే నన్ను మాట్లాడించడానికే కదా పిలిపించా. First of all good morning అండి ప్రెస్ అందరికీ. Thank you for coming. Hello, వినిపిస్తుందండి? యా, thanks అండి అందరికీ పిలిచిన వెంటనే వచ్చినందుకు, to support us, to promote the film. So first of all, why ఆ గ్యాంగ్ రేపు 3? ఇందాక కేసీ గారు చెప్పినట్టుగా 2015లో అనుకోకుండా నేను ఒక కార్పొరేట్ ఎంప్లాయీని, అనుకోకుండా నాకున్న ప్యాషన్ కొద్దీ చేసిన ఒక చిన్న ప్రయత్నం చాలా వైరల్ అయిపోయి నాకు చాలా గుర్తింపు తెచ్చి ఇంకా సినిమా వైపు ఫుల్ టైం రావాలి అనే ఆలోచన తెప్పించారు జనాలందరూ. దాన్ని బాగా వైరల్ చేసి దాన్ని హిట్ చేసి, ఆ తర్వాత ఆ గ్యాంగ్ రేపు 2 అందులో యాక్ట్ చేసిన ఆటా సందీపే ప్రొడ్యూస్ చేసి ఆ గ్యాంగ్ రేపు 2లో యాక్ట్ చేసి చేయడం జరిగింది. ఆ తర్వాత మేము ట్రావెల్ అవుతూ 23లో లవ్ you 2 అనే ఫీచర్ ఫిల్మ్ కూడా రిలీజ్ చేసాం, దాన్ని కూడా సపోర్ట్ చేశారు. ఇప్పుడు మా ఫ్రెండ్ నాక్స్ నాకు చాలా కాలంగా ఫ్రెండ్, తను మనం చేద్దాం చిన్నగా ఒకటి స్టార్ట్ చేద్దాం, నేను ప్రొడ్యూస్ చేస్తాను అని అంటే ఈ టైటిల్ అయితేనే కరెక్ట్, ఈ ఫ్రాంచైజ్లో వెళ్తేనే కరెక్ట్. నాకు పెద్దగా డైరెక్టర్గా పెద్ద గుర్తింపు ఏం రాలేదు, కానీ ఈ టైటిల్కి మాత్రం చాలా గుర్తింపు ఉంది. నోబడి నన్నెవరు గుర్తుపట్టరు, కానీ ఆ గ్యాంగ్ రేపు అంటే ఆ ఫిలింని ఆ సిరీస్ని గుర్తుపడతారు. సో ఆ టైటిల్తో వెళ్దామని నేను ఒక కాన్సెప్ట్ అనుకుని చేయడం జరిగింది. అఫ్ కోర్స్ ఇది ఒక అన్కన్వెన్షనల్ కాన్సెప్ట్ అయినా సరే ధైర్యం చేశారు. Thank you, thank you so much. బాగానే ఖర్చు పెట్టి ఓన్లీ నన్ను నమ్మి కొత్త టీంని కొత్త యాక్టర్స్ని పరిచయం చేసి చేశారు. బట్ the product కొత్త వాళ్ళతో చేసినట్టు ఉండదు. It will be a blockbuster తప్పకుండా. ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ కాన్వర్జేషన్స్ మీకు వినడానికి దొరుకుతుంది. వెరీ ఎంగేజింగ్ సీన్స్ ఉంటాయి, డిస్టర్బింగ్ సీన్స్ ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తను ఎక్కువ మాట్లాడిస్తాను, later I talk about it. ఇంత ఇంత ధైర్యం ఎందుకు చేశారు అనేది.
మీ క్వశ్చనా? మీ తరపు నుంచి క్వశ్చన్.
యా, హాయ్ అండి.
కానీ మీ పేరులోనే స్పీక్ ఉందా అండి, లేకపోతే మీరు పెట్టుకున్నారా?
ఏమండి మళ్ళీ?
నాక్జియస్ నాక్స్ స్పీక్.
నాక్జస్ నాక్స్ నేమేనండి.
Okay, speak.
అంటే నేమ్ అనేది ఎవరైనా పెట్టుకుంటేనే వచ్చేస్తుంది.
Nothing speak.
ఏం లేదు, నాక్జస్ నాక్సేనండి.
ఓకే.
చెప్పాలంటే మీరు అందరు ఆల్రెడీ ట్రైలర్ చూసి ఉంటారు. సో దాంట్లోనే మీకు అర్థమైపోయి ఉండాలి ఏంటి డైరెక్టర్ విజన్ ఏంటి అనేసి. సో సింపుల్గా చెప్పాలంటే నేను అందరికి thanks చెప్తాను, ఈచ్ అండ్ ఎవ్రీ ఆర్టిస్ట్కి, ప్రతి ఒక్కరికి. ఎందుకంటే జస్ట్ ఒక కెఫేలో టీ తాగుతూ ఫ్రెండ్ కదా అని స్టార్ట్ చేసి, సరే చాలా నుంచి చూస్తున్నాం, చేద్దాం చేద్దాం అనుకున్నాం. బట్ ఈ అలజడి ఎక్కడో మిస్ అయిపోతుంది. ఒక టీం ఉంది, ఆ గ్యాంగ్ రేపు అంటే ఎక్కడ పోయినా కనబడే ఒక టీము, దానికి ఒక డిఓపి కానీ, ఆటా సందీప్ లాంటి హీరో కానీ, వీళ్ళంతా ఒక వెలిగి వెలిగి ఉన్న టీం మళ్ళీ ఎందుకు మనం తీసుకురావద్దు అని సరదాగా మాట్లాడుతున్న టైంలో ఇక్కడ ఉన్న నాకు ఒకటే ఒక పాయింట్ ఏంటంటే యోగి.
నాకు ఫ్రెండ్గా ఒక ఆల్మోస్ట్ 4 సంవత్సరాల నుంచి మేము ట్రావెల్ చేసాము. ట్రావెల్ అంటే మూవీలోనే కాదు, పర్సనల్గా ట్రావెల్ చేస్తూ వచ్చాము. సో ఈ సినిమాలో ప్యూర్గా మొత్తం హోల్ అండ్ సోల్గా నమ్మిందంటే డైరెక్టర్నే. చాలామంది అన్నారు, ఏంటి డైరెక్టర్ మీద అంత నమ్మకమా అన్నారు. అఫ్కోర్స్ నేను నమ్మాను, సో నమ్ముతూనే ఉన్నాను అన్నట్టుగానే ముందుకు వచ్చాను. స్టార్ట్ అయినప్పుడు ఇద్దరుగా ఉన్నా. యాక్చువల్గా వండర్ఫుల్. అసలు ఏంటంటే ఇందులో ఆర్టిస్టులు కానీ, నాని ఆల్రెడీ చెప్పాడు, హీస్ తను పాజిటివ్గానే చెప్పాడు, నెగిటివ్ తీసుకోవద్దు. సో స్టార్ట్ అయినప్పుడు సరే చిన్నగానే చేద్దాం నాని అనేసి వెళ్ళినప్పుడు మాకు ప్లాన్ పెద్దగానే ఉంది, బట్ ఏంటి టీం అంతా కొత్త వాళ్ళు, నేను ఒక డైరెక్టర్ నమ్ముతున్నాను అనుకున్నాను. బట్ నాని తీసిన నిజం చెప్పాలంటే ఒక 2-3 డేస్ అయిన తర్వాత వాళ్ళకంటే ఎక్కువ నాకు ఇంట్రెస్ట్ పెరిగింది. ఆ డిఓపి తీసే విధానంలో కానీ ఆ అందరికీ ఏంటంటే ఒక సరే డ్యూటీ లాగా చూడడం కొంతమంది చూస్తారు, వెళ్ళాం షూట్ చేసాం, మన క్యారెక్టర్ వచ్చింది కదా డైలాగ్ చెప్పాం కూర్చున్నాం, అలా లేదు. ఈ సినిమాలో each and every character DOP కాంచి ఒక లైట్ మ్యాన్ కాంచి వాళ్ళ ఇంట్రెస్ట్ అంతా చూసిన తర్వాత నాకు ఇంకా ఇంట్రెస్ట్ బాగా పెరిగి ఇంకా ముందుకు తీసుకెళ్దాం, మీరు ఎక్కడ ఆగొద్దు అన్నట్లే ముందుకెళ్ళాం. సో thanks Nani. యాక్చువల్గా చెప్పాలంటే నువ్వు కూడా వన్ ఆఫ్ the motivation సినిమాకి. అరే ఇంత కష్టపడతారా సినిమాకి, ఇంత ప్రాణం పెట్టి తీస్తారా అనేది లిటరల్లీ మీరు అందరు నాకు టేస్ట్ చూపించారు యాక్చువల్గా. సో యాజ్ ఎ ప్రొడ్యూసర్గా చేద్దాం, ఇంత డబ్బులు పెడితే అయిపోద్ది కదా, మిగతా అంతా వీళ్ళు చూసుకుంటారు అన్న ఒక కాన్సెప్ట్తో వచ్చినామన్న నేను. బట్ మీ అందరూ hard work. Next Sandeep Janga, wonderful man actually. నీ డెడికేషన్ షూట్లో చూస్తుంటే నాకు డైరెక్టర్ మీద కోపం వచ్చేది, ఏంటి ఆర్టిస్టులు ఇంతగానో ఇబ్బంది పెడతాడా, ఎందుకు వదిలేయండి అంటే ఆర్టిస్ట్ అంటే ఇలాగే ఉంటుంది, నాకు ఇలాగే కావాలి, సీన్ రావాలి, నేను డైరెక్టర్ని కూడా కాంప్రమైజ్ చేయలేని సిచ్యువేషన్ అంటే అతను నమ్మాను. స్టోరీ ఎలా ఉంది సందీప్, సూపర్ అబ్బా, ఈ సినిమా తర్వాత నువ్వు ఎక్కడ ఉంటావు నేను అనుకున్నాను, ఆ రోజు మాత్రం మర్చిపోవద్దు. Nice. And coming to the Dikshan, ఎక్కడున్నారు మన సీను గారు? సో తను కూడా చాలా బాగా చేశాడు. సో మీరు ట్రైలర్లో చూసుంటారు. సో అలా ఒక్కరని కాదు, ఈచ్ అండ్ ఎవరి మన పోలీస్ క్యారెక్టర్లో కానీ సపోర్టింగ్ క్యారెక్టర్లో కానీ. యా సందీప్ గారు ఇప్పుడు వచ్చారు. హాయ్ సందీప్ గారు. యా ఇలా ఈచ్ అండ్ ఎవరు ఒక్కరని కాదు, మన ఆర్టిస్టుల విషయానికి వస్తే యోగి చెప్పినట్టు కానీ అందరూ సినిమాకి ప్రాణం పోసారండి. అందరూ చెప్తే కండి మీ సినిమా ప్రాణం పెట్టి తీసాము ఇలా అనడం కాదు, ఒక్కొక్క ఆర్టిస్ట్ చేస్తుంటే బయట నుంచి చూస్తున్న ఒక ప్రొడ్యూసర్లా కాదు, నేను కూడా అందులో ఇన్వాల్వ్ అయిపోయి దీన్ని ఇంకా తగ్గించొద్దు, ఎక్కడ తక్కువ చేయొద్దు అనేసి ప్యూర్లీ డైరెక్టర్ని నమ్మారా మీరు, డైరెక్టర్ ఒక్కరిని ఎలా నమ్ముతారు అనే దానికి ఆన్సరే ఇప్పుడు వచ్చిన మీకు ట్రైలరు, నెక్స్ట్ వచ్చే మూవీ. నమ్మండి, తప్పులేదు, డైరెక్టర్ నమ్మండి, డైరెక్టర్ పని డైరెక్ట్ చేసుకొని ఇస్తే మనని సాఫీ వెళ్ళిపోతాయి. సో అలాగే మన హీరో నరేన్ చాలా బాగా చేశారు యాక్చువల్గా. దానికి తోడుగా ఇక్కడ పోస్టర్లో కనబడుతున్న హీరోయిన్ గురించి కూడా చెప్పాలి, చాలా బాగా చేశారు. ఎక్కడ కూడా ఇక్కడ స్క్రిప్ట్ ఇలా కాదు అలా కాదు అనుకోకుండా కూడా అందరూ చాలా సపోర్ట్గా చేశారు.
వాళ్ళు చేసిన సపోర్టే ఈరోజు ఈ ట్రైలర్, నెక్స్ట్ మూవీ, నెక్స్ట్ అక్కడ మాధురి గారు స్టైలింగ్ తను చాలా బాగా చేశారు. So each and every one so చాలా బాగా చేశారన్నమాట. దీనికి ఒకటే డైరెక్టర్ని ఎలా నమ్ముతారు అనే వాళ్ళకి ఆన్సరే ఈ ఆ గ్యాంగ్ రేపు. సో నాకున్న ఇంటెన్షనల్ ఏంటంటే ఆ గ్యాంగ్ రేపు 1 హిట్ అయింది, 2 హిట్ అయింది, అలజడి ఎందుకు మిస్ అవుతుంది అనేది నాలో మొదలైన క్వశ్చన్ మార్క్. ఎన్నో చేస్తున్నారు, సందీప్ గారు చాలా చేశారు ఈ గ్యాంగ్లో. ఈ ఆ గ్యాంగ్ రేపులో ఉన్న వాళ్ళు ఆడ సందీప్ అండ్ యోగి, ఇది ఒక గ్యాంగ్ అన్నమాట యాక్చువల్ చెప్పాలంటే నా దృష్టిలో. సో ఇలాంటి గ్యాంగ్ ఎన్నో సిరీస్లో వస్తున్నా కానీ ఇది 2 దగ్గర ఎందుకు ఆగింది, దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటూ స్టార్ట్ అయిన ఒక చిన్న ఆలోచన ఈరోజు ఇంత పెద్దగా ఉంది. నెక్స్ట్ కుదిరితే ఇంకా ముందు ముందు కూడా దీన్ని ఒక సిరీస్ లాగా తీసుకెళ్తాం. So thanks to every one. నాకు లిటరల్లీ చెప్పాలంటే ఆర్టిస్టులకు మళ్ళీ మళ్ళీ thanks చెప్తాను. నాని ఏమనుకోవద్దు, నేను చూస్తూనే ఉంటాను, నేను ఫీల్ అవ్వకు. బట్ that's it. నాకు సినిమా టేస్ట్ చూపించారు, చాలా బాగుంది. యా.
Thank you Nags Nags గారు. అండ్ మీకు ఈ సినిమాతో చాలా డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. And ఇప్పుడే మా మెయిన్ చీఫ్ గెస్ట్ వచ్చారు. అసలు ఈ ఆ గ్యాంగ్ రేప్ పార్ట్ 1 కి పార్ట్ 2 కి మెయిన్ ఫేస్ మా ఆట సందీప్ గారు. అండ్ లవ్ you two సినిమాలో హీరోగా వండర్ఫుల్ గా యాక్ట్ చేశారు. అండ్ మా excellent choreographer and wonderful actor, handsome man మా ఆట సందీప్ గారికి grand welcome on to the stage అండి. చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం మీకోసం. ఎస్, అండ్ అలానే ఇంకా బ్యూటిఫుల్ అండ్ గార్జియస్ హీరోయిన్స్ కూడా వచ్చారు ఈ రోజు మాకు గెస్ట్లుగా. సో ప్రశాంతి గారు ఫలక్నుమా దాస్ లో విశ్వక్సేన్ గారికి ఆపోజిట్ గా చేశారు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ గాంధర్ మూవీలో హీరోయిన్ గా మన ముందుకు రాబోతున్నారు beautiful and gorgeous heroine Prashanti గారు. Please welcome on to stage. And Telugu, Tamil, Kannada languages లో సినిమాలు చేస్తూ అండ్ పొలిమేర 2 లో సపోర్టింగ్ రోల్ గా కూడా చేశారు అక్షిత శ్రీనివాస్ గారు. Please welcome on to stage అండి. And the strongest girl actor గా, ప్రొడ్యూసర్ గా రాణి, భూమి అని వండర్ఫుల్ ఫిలిమ్స్ చేశారు నజియా గారు. Please welcome on to stage. So ముందుగా నజియా గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలా మంది మాట్లాడేస్తారు ముందు.
ముందుగా మీడియా అందరికీ నమస్కారం. అండ్ ఇక్కడ వెయిట్ చేసిన గెస్టులందరికీ నమస్తే. Hearty congratulations to the whole team. And ఏం మాట్లాడాలో తెలియట్లేదు. It's been more than 2 years నేను వచ్చి, భూమి తర్వాత నేను మళ్ళీ ఏ ప్రాజెక్ట్స్ చేయలేదు. బట్ స్టిల్ నన్ను గెస్ట్గా పిలిచినందుకు చాలా thanks to the team. Nag, very proud of you, seriously. Yogi, congratulations. నాకు I think friendship almost 7 years. I think చాలా మోరల్ సపోర్ట్. మేము ఎక్కువ మాట్లాడకపోయినా like we always get related to in the I mean about the movies. So next నేను ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నాను, అది నాతో చేయాలనే నేను చాలా టైం నుంచి వెయిట్ చేస్తున్నా. సో ట్రైలర్ చూశాను. నేను ఫ్రాంక్లీ చెప్తా, ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ నేను చూడలేదు, sorry for that. But third sensational create చేస్తుంది డెఫినెట్గా. అండ్ చాలా థ్రిల్లింగ్గా ఉంది. నాకైతే చాలా ఒక క్యూరియాసిటీ పెట్టింది యాక్చువల్లీ, ఏంటి అసలు అని. ఎస్పెషల్లీ ఆ డ్రగ్ గురించి కానీ, ఆ హీరోయిన్ యాక్టింగ్, ఎస్పెషల్లీ ప్రీతి గారు వెరీ గుడ్ జాబ్ అండి. నేను చెప్పకూడదు, I'm not a big actor, but still as a acting passion ఉండటంతో చెప్తున్నాను, చాలా బాగా చేశారు. And music, we know that Kabir garu, you already nailed it. <laughs> I want to see you in more more projects. ఫైనల్గా నేను చెప్పాలనుకుంటుంది యోగి గారు, యోగి గారు thank you, thank you so much and very congratulations for that. And I hope ఇది చాలా పెద్ద ఓటీటీకి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ప్రొడ్యూసర్ అన్నట్టు డైరెక్టర్ని నమ్మాలి, అప్పుడే మనం ఏమైనా చేయగలుగుతాం. So it's always a captain to the ship and you are the captain to the ship. So I wish all the best to the entire team. And Nag, నువ్వు చాలా సంపాదించాలనుకుంటున్నాను దీంతో. అండ్ 4, 5, 6, 7 ఎక్కడ దాకా తీసుకెళ్తావో ఈ సిరీస్ని తీసుకెళ్ళు. It's a very good message. Thank you so much.
Thank you Nazeer garu, thank you so much. And మీరు ఆల్రెడీ ట్రైలర్ చూసారు, క్యారెక్టర్ చాలా బోల్డ్ అండ్ స్ట్రాంగ్ గా ఉంటుంది. సో దానిలో చాలా అద్భుతంగా నటించి వండర్ఫుల్ గా రోల్ ని పండించారు. సో ప్రీతి సుందర్ గారు యాజ్ శ్రేష్ఠ గారు మా ఆ గ్యాంగ్ రేపు 3 heroine, please welcome on to stage.
And next ఆ గ్యాంగ్ రేపు 3కి హీరోగా వండర్ఫుల్ గా యాక్ట్ చేసిన మా నరేన్ అన్నసాగరం గారు as Abhi, please welcome on to stage. Hero and Naren గారికి అరుణ్ బాబు గారు అని మాకు ఆ గ్యాంగ్ రేపు 1కి 2కి మంచి రోల్ చేశారు. అరుణ్ బాబు గారు వాయిస్ అందించారు. ఒకసారి ఎక్కడున్నారు? ఒకసారి ముందుకు రావచ్చు కదా, రండి. అండ్ ముందుగా ప్రీతి సుందర్ గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా వాళ్ళందరికీ for media coverage thank you so much అండి. So without you nothing is possible. And so మా ఫ్రెండ్స్ అందరూ ఎవరైతే వచ్చారో, everybody, thank you so much for coming here and encouraging our team. And so coming to the movie, I would like to thank director గారు and producer గారు for giving me this opportunity, because without you I wouldn't have been able to experiment on the character. And shoot చేసేటప్పుడు కూడా it was like we all were in sync అనమాట. So whatever director wanted me to do, I was doing it, and he was very happy and I was very happy working with him. And thank you so much Nani గారు. ప్రతి ఒక్క frame, it was really nice, and actually you gave life to the emotion. So this character, this film is an emotion for me, and I hope I have done justice to the character. So మీరు అందరు చూస్తారు. Thank you so much for all the support అండి. I would like to say all the best to all of our team members, and without you all, it was not possible to reach here. And producer గారు, I seriously did not expect <laughs> this big, so big thanks to you. And all the who all worked with me, all the co-actors, thank you so much. We all like collaborated, worked together, and we were in sync together, so problem avaledu. So we all are talented here. Producer గారు, director గారు, because of them I could deliver what I was about to do it. Thank you so much everyone here.